Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే అద్భుతమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానం 32వ కీర్తన 8వ వచనం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. చాలా సందర్భాల్లో, చాలా పరిస్థితుల్లో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక అయోమయమైన పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. అట్లాంటి సందర్భంలో ఎవరైనా మంచి సలహా ఇస్తే బాగుండు, మంచి ఆలోచన చెప్తే బాగుండు, ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కావటం లేదు అని బాధపడుతూ ఉంటాం. బైబిల్ కూడా చెప్తుంది, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరం. కానీ అందరి ఆలోచనల కంటే మంచి ఆలోచన చెప్పి నడిపించగలిగిన మన దేవుడు మనకున్నాడు. ఆయనకు ఆలోచనకర్త అని పేరు. ఆయన ఆలోచన సదాకాలం నిలుస్తుంది. ఆయన ఆలోచన క్షేమాన్ని కలగజేస్తుంది, మేలు కలగజేస్తుంది. లోకంలో ఇప్పటి వరకు నువ్వు చాలా సందర్భాల్లో నీ మనసు చెప్పిన ఆలోచనను నమ్మి, లేదా నీ బంధువులో, నీ స్నేహితులో, నీ రక్త సంబంధులో వారి ఆలోచనలు తీసుకొని నష్టపోయిన సందర్భాలు చాలా ఉండుండొచ్చు. కానీ దేవుడు చెప్పే ఆలోచన ఎలాంటిదంటే మన జీవిత కాలము మట్టుకు మనకు క్షేమాన్ని కలగజేసేది, నెమ్మదిని కలగజేసేది, లాభాన్ని చేకూర్చిపెట్టేది. కాబట్టి ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో చిక్కుబడి ఉన్నా, ఎట్లాంటి పరిస్థితుల్లో, అయోమయమైన పరిస్థితుల్లో నీ జీవితంలో కొట్టుమిట్టాడుతున్నా, ప్రభు దగ్గరకు నువ్వు నిర్భయంగా రావచ్చు. ప్రభువా, నాకు ఆలోచన చెప్పండి, నాకు సహాయం చేయండి అని. దావీదు తన జీవితంలో ఎన్నో సందర్భాల్లో తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ఒక యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దావీదు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆలోచన అడిగేవాడు. ఏం చేయమంటారు ప్రభువా, ఎలా చేయమంటారని దావీదు అడిగి దావీదు తన జీవితంలో విజయాలను కొని తెచ్చుకున్నాడు. మరి ఈరోజు నీ జీవితంలో కూడా ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో నీవు ఉన్నావా? అయితే ప్రభు దగ్గరికి రా. చక్కగా దేవుడు నీకు ఆలోచన చెప్తాడు. ఆయన వాక్యం ద్వారా నీకు ఆలోచన చెప్తాడు. నువ్వు ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయడం ద్వారా నీకు ఆలోచన చెప్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలో దేవుడే నీకు ఆలోచన చెప్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని నువ్వు అడుగు, నాకు ఆలోచన ఇవ్వయ్యా అని. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలి ప్రభు అని అడుగుతున్న నీ బిడ్డల జీవితంలో గొప్ప ఆలోచనని మీరు అనుగ్రహించి వారికి క్షేమాన్ని కలగజేయు నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా వారికి మీ ఆలోచన దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభు వారి కుటుంబంలో ప్రభువా నా తన వారి బిడ్డల యొక్క భవిష్యత్తు విషయంలో, ప్రభు వారు చేస్తున్న పనుల విషయంలో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలో వారికి తెలియపరిచి బోధించి వారిని ప్రతి నష్టంలో నుంచి విడిపించి వారికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.